నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం కొత్తపల్లి పంచాయతీకి చెందిన సుకుమామిడి గ్రామంలో లింగారెడ్డి 37 సంవత్సరాలుగా ఆయుర్వేదిక్ మందులను ఇస్తున్నారని తెలిపారు. 1956లో తాతగారి వద్ద అంబుల్ రెడ్డి మొదట నేర్చుకొని 1986, 88 మధ్య లింగారెడ్డి ఆయుర్వేదాన్ని అభ్యసించినట్లు వెల్లడించారు. గ్రామ ప్రజలకు సాంప్రదాయ చికిత్సను అందిస్తూ సేవలు కొనసాగిస్తున్నారని తెలిపారు.
రకరకాలు ఇంకా అనుకున్న మందులు మొత్తం నా దగ్గర ఉన్న విద్య వారి దగ్గర ఉండదు. మా అమ్మురెడ్డి తాతగారు నేర్పిన విద్య ఇది. 1988 నుంచి నేను ఇస్తున్నాను. అన్ని రాష్ట్రాలకి మటుకు మీరు ఎంక్వైరీ చేసి మా ఊరి సుకుమామిడి, చింతూరు మండలం, కొత్తపల్లి పంచాయతీ ఈ ఏరియాలోకి వస్తే అన్నీ మాకు తెలిసిపోద్ది. నీకు ఎన్ని జబ్బులు కావాలో, సంతానం లేని వాళ్ళ కూడా నేను ఇస్తూనే ఉంటాను. అన్ని రకాల జబ్బులకు కీలువాతం, పచ్చవాతం, పచ్చివాతాన్ని, పచ్చికామని, రుబ్బు కామని, తెల్లబట్ట, ఎర్రబట్టకి, పిల్లల సంతానం అన్నీ ఎన్ని రకాల జబ్బులు ఉన్నాయి మనకు ఆ డబ్బులు. ఇది కొండరెడ్ల విద్య ఇది. మేము కొండరెడ్లము. మాది సుకుమాడి గ్రామం, మా కొత్తపల్లి పంచాయతీ, చింతూరు మండలం, మోతుగూడెం పోస్ట్.